మొన్న ముక్కోటి ఏకాదశి రోజు కొబ్బరి చెప్పులు చాలా మిగిలాయండి. నేను అది వేస్ట్ చేయకూడదు, ఎందుకు ఎండబెట్టడం అని చెప్పి మా వారికి మా పిల్లలకి ఇలాగ కొబ్బరి ఉండలు అంటే చాలా ఇష్టము. సో నేను సింపుల్ ప్రాసెస్ చెప్పేస్తున్నాను. కొబ్బరిని బెల్లాన్ని రెండు కలిపేసి సిమ్లో పెట్టేసి మందపాటి దాకా ఒకటి పెట్టేసేసుకొని పొయ్యి మీద ఇలా సింపుల్గా మనం నీరు వచ్చే వరకు దగ్గర లాగిచ్చేసుకుంటే అబ్బాబ్బాబ్బా సూపర్ ఉంటుందండి. చాలా ఇలాగ మనం మగ్గిచ్చేయాలి. ఇలా మగ్గిచ్చేసేసి సూపర్ ఉంటుంది. రెండు కలిపేయడమే. కొంచెం దగ్గరకు వచ్చేసాక పాకం బాగా వచ్చేసాక ఏం చేయాలంటే దించేటప్పుడు ఒక స్పూన్ యాలక్కాయ పొడి వేసేసి ఉండలు చుట్టేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, మనకి చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. చూసారా, ఇది ఇలాగ అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది. చూసారా, ఉండలు చుట్టే విధంగా రావాలి దగ్గరికి. ఇలా ఉండలు చుట్టే ఉండగా ఇలా ఉండలు చుట్టే అతుక్కోవాలి. ఇలాగ ఉండలు ఇలా వస్తేనే మనకి పర్ఫెక్ట్గా కొబ్బరి ఉండం అనేది తయారవుతుందండి. లేదు ఇలా విడిలిపోయింది అనుకో, ఇంకా మనకు సేపు స్టవ్ అని ఆన్ చేసి కొద్దిసేపు ఇంకా కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఇంకా తిప్పుకోవాలి. లేదు ఉండలు చుట్టే విధంగా బాగా వచ్చింది అనుకుంటే మన స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా మనం ఉండలు చుట్టేసుకోవచ్చు. చూడండి, నేను సింపుల్ ప్రాసెస్ చూపిస్తున్నాను. కొబ్బరి పొడిని మిక్సీలో వేసేయండి, ఓ తురమక్కర్లేదు. మిక్సీలో వేసేసి కొబ్బరి పొడిని చేసేసి దాంట్లో బెల్లం రెండు కలిపేసేసి ఈ విధంగా రెండు ఒకటే, అంటే కొబ్బరిలో నీరు బెల్లంలో పాకం రెండు ఒకటే అయిపోతుందండి. లాస్ట్లో ఒక స్పూనుడు యాలకుల పొడి వేసేసి ఉండలు చుట్టే విధంగా వచ్చేస్తే మనకి కొబ్బరి ఉండలు రెడీ అయిపోతుందండి. సింపుల్ ప్రాసెస్, టేస్టీగా. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి అయినా వేసుకోవచ్చు, అది మీ ఆప్షను, ఎవరి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు కొబ్బరి ఉండలు అనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు ప్రియాంక. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చెప్పండి. Okay, bye friends.